శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి తొమ్మిది సంవత్సరాల మీ యొక్క శత్రువు దొరికేశాడు. అలాగే ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీలలో మీకు ఒక అతిపెద్ద సంఘటన అనేది మీ జీవితంలో జరగబోతూ ఉంది. అలాగే ఒక మహిళ, ఇద్దరు మగ మనుషులు ఈ మేషరాశి వారి వెంట పడుతూ ఉన్నారు. అయితే మేషరాశి వాళ్లకు తొమ్మిదేళ్ల తర్వాత దొరికిన ఆ శత్రువు ఎవరు? అలాగే వీరి వెంట పడుతున్నటువంటి ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు? ముఖ్యంగా ఈ రాశి వాళ్లకు నవంబర్ ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీలలో జరగబోయే అతిపెద్ద సంఘటన ఏమిటి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. ఇక ఈ మేషరాశి వాళ్ళ యొక్క మనస్తత్వం గనక మనం పరిశీలించినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు రహస్య స్వభావులని చెప్పుకోవాలి. అంటే వీరు అందరితో అన్ని విషయాలను అయితే షేర్ చేసుకోవడం అనేది వీళ్లకు అస్సలు నచ్చదు. బయట వ్యక్తులకు ఎంతవరకైతే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెబుతారు. అన్ని విషయాలు బయట వ్యక్తులతో చెప్పుకోవడం అనేది వీళ్లకు అస్సలు నచ్చదు. అలాగే వీరి మనస్సులో ఉన్నటువంటి విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా అధికంగా చర్చించరు. ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం బయట మనుషులలోనే చూస్తూ ఉంటాం. వారికి సంబంధించినటువంటి కొన్ని పర్సనల్ విషయాలను మాత్రం ఎవరితో కూడా చెప్పుకోరు. కానీ ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక్క విషయం తెలిసినా కానీ దాన్ని నలుగురికి చెబుతూ ఉంటారు. దానికి నాలుగు మాటలను జోడించి మరీ చెప్పేస్తారు. కానీ ఈ మేషరాశి వాళ్ళు మాత్రం అటువంటి స్వభావం కలవారు కాదు అనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ మేషరాశి వ్యక్తులకు చాలా తెలివితేటలు కలవారుగా వీరు పేరు పొందారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కూడా చాలా కష్టతరం. ఈ మేషరాశి వాళ్ళు ఇతరులు ఏదైనా చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది తేలికగా గ్రహించగలుగుతారు. ఈ మేషరాశి వారి యొక్క జీవితాన్ని గనక మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వాళ్లకు భూమి, వాహనం, యంత్రం, యాక్టింగ్, రాజకీయాలకు సంబంధించినటువంటి వృత్తి, వ్యాపారాలు వీళ్లకు బాగా కలిసి వచ్చే వ్యాపారాలు.
ముఖ్యంగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగేటటువంటి అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వ్యక్తులకు భూముల ధరలు పెరగటం మూలకంగా వీరు ధనవంతులయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా ఈ రాశి జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క జీవితం చాలా సాదా సీదాగా సాఫీగా సాగిపోతుంది. అలాగే వీళ్ళు వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, అదేవిధంగా వ్యాపారపరంగా కానీ నిజాయితీగా నడవడానికే ఇష్టపడుతూ ఉంటారు. ఈ మేషరాశి వ్యక్తులు కొన్ని కొన్ని సందర్భాలలో తప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ ఆ తప్పులు చెయ్యరు. ఏ మాత్రం కూడా వీరు నిజాయితీని వదిలిపెట్టుకోరు అనే చెప్పుకోవాలి. అలాగే వీరి సిద్ధాంతాలను రోజుకొక్కసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి ఉండదు. అంటే ఈ రాశి వాళ్ళు ఏ సిద్ధాంతాలనైతే కట్టుబడి ఉంటారో వాటి కోసం వీరు వీరి జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో వీరు మంచి స్థితిలోకి రావడానికి ఇది ఒక కారణం అవుతుంది అనే చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారిలో మంచితనం అనేది అధికంగానే ఉంటుంది. అలాగే పట్టుదల కూడా వీళ్లకు అధికంగా ఉంటుంది. అయితే మేషరాశి వాళ్లకు జాతకం ప్రకారం చూసినట్లయితే గనుక మీ జీవితంలో తొమ్మిది సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఇప్పుడు ఈ సమయంలో తెలిసిపోతూ ఉంది. అంటే మీరు పనులు చేసేటటువంటి చోట కావచ్చు, మీ ఇరుగు పొరుగు వ్యక్తులే అవ్వచ్చు, మీరు వ్యాపారాలు చేసేటటువంటి మీ ప్రదేశంలో కావచ్చు, మీ కీడును కోరుకునే శత్రువులు అయితే కనిపిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు మాత్రం వాళ్ళను గుర్తించలేకపోతూ ఉన్నారు. ఇదే సమస్యగా మారిపోతుంది. ఎందుకు అని అంటే గనుక ఈ రాశి వాళ్ళది మంచి స్వభావం, మంచి మనసు కాబట్టి ఈ రాశి వ్యక్తులు ఇతరుల వ్యక్తులకు కూడా అదేవిధంగా నిస్వార్థంగా మంచివారిగా ఉంటారని వీరు భావిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం మీ వెనకాలే చేరి మీకు ఇబ్బందులు కలిగింపజేస్తూ ఉంటారు. మీ వెనక గోతులు తవ్వుతూ ఉంటారు. ఎందుకంటే మీ యొక్క ఆర్థిక స్థితి అనేది మెరుగుపడటాన్ని చూసి కొంతమంది ఓర్వలేకపోతూ ఉన్నారు. అంటే మీరు ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాలుగా కుట్రలు పన్నుతూ ఉంటారు. అలాగే మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నము చేస్తూ ఉన్నారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో తొమ్మిది సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా అయితే బయటపడబోతూ ఉంది. మీకు తెలిసేటటువంటి అవకాశాలు అయితే కనబడుతూ ఉన్నాయి. ఇక వారు ఎవరో తెలిసినప్పటికీ మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం కూడా రావచ్చు. అయితే అటువంటి అవసరం లేకపోయినా కానీ మీరైతే వారికి గుణపాఠం వచ్చేటటువంటి విధంగా మీరు వారితో ప్రేమగా ఉంటూనే మీకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలను మాత్రం వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో తెలియనివ్వకుండానే చూడాలి. అదేవిధంగా వారికి గుణపాఠం వచ్చేలాగా మీరు ప్రయత్నమైతే చేయాలి. ఒకవేళ మీరు గనుక మీకు సంబంధించినటువంటి పర్సనల్ డీటెయిల్స్ను షేర్ చేసుకున్నారంటే మాత్రం మీ లైఫ్లో మీరు ఎంతో పెద్ద తప్పును మళ్ళీ చేసినట్లుగా అవుతారు. మీ జీవితంలో మీరు కావాలనుకుని సమస్యలను కొన్ని తెచ్చుకున్నట్లే అవుతుంది. కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందని అంటే గనుక వారు మనల్ని ఇదివరకు మోసం చేశారు అని తెలిసినా కూడా, అలాగే వారు మన కీడును కోరుకున్న వ్యక్తులని తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ మీరు మాత్రం గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూనే ఉంటారు. ఇక ఈ విధంగా గనుక మీరు ఇలాంటి తప్పులను చేసినట్లయితే గనుక మళ్ళీ మీ జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారుగా మిగిలిపోతారు. అంటే మీరే మీ సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. అలాగే మీ జీవితాన్ని మీరు మీరుగా నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి మేషరాశి వాళ్ళైతే ఈ అంశాలలో మీరు జాగ్రత్తగానే ఉండాలి, తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మేషరాశి వాళ్ళు ఈ నవంబర్ ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీలలో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం అయితే కనబడుతూ ఉంది. మీ శత్రువు ఎవరు మీకైతే ఈ సమయంలో ఖచ్చితంగా అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ సంఘటన ద్వారా మీరైతే అర్థం చేసుకోవచ్చు. అంటే మీ శత్రువులు ఎవరు, ఎవరి దగ్గరైతే మీ గురించి నెగటివ్గా ప్రచారం చేస్తారు వారే మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకు తేటతెల్లం చేస్తారు. అంటే ఇంతవరకు కూడా మీరు గుడ్డిగా నమ్మిన వ్యక్తుల కారణంగా మీరు ఎంతగానో మోసపోయారు అని మీకైతే ఈ సమయంలో తెలియబోతూ ఉంది. అటువంటి అవకాశాలు అయితే ఇప్పుడు మీకు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతూ ఉన్నట్లుగా మీకైతే అర్థం అవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలకంగా మీకు మాత్రం మీ జీవితంలో మంచే జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మనం కొంతమందిని ఎంతైతే అవాయిడ్ చేసినా కూడా వారు మాత్రం మనతో మాట్లాడాలి అని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలి అని, మన బంధాన్ని అలాగే కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అటువంటి ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు ఆడ మనుషులు, అలాగే ఒక మగ మనిషి మీ వెంట పడుతూ ఉన్నాడు. వారి మూలంగానే మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు మనం లైఫ్ టర్నింగ్ పాయింట్ అని కూడా వింటూ ఉంటాం కదా, అలాగే చూస్తూ ఉంటాము కదా. అంటే మీ జీవితంలో ఇదివరకు మీ యొక్క జీవితం ఎలా అయితే ఉండాలి అని, ఇక ముందు మీ యొక్క జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది అని అంటే కనుక ఆ పెద్ద మార్పుల కారణం వల్లనే ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వారు మీతో స్నేహం చేయాలని అనుకుంటూ ఉన్నారు.
అలాగే వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని అనుకుంటూ ఉన్నారు. ఒకవేళ మీరు గనక వారితో స్నేహం చేశారంటే మాత్రం ఇక వారు మీకు ఇచ్చే సలహాలు మీ యొక్క జీవితాన్ని ఒక మంచి టర్నింగ్ పాయింట్కి తీసుకురాబోతూ ఉంది. అంటే మీ జీవితం మలుపు తిరగబోతుందని చెప్పొచ్చు. ఎలా అంటే ఒకవేళ మీరు ఉద్యోగస్తులైతే మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు వస్తాయి. అంటే ఇంటర్వ్యూస్కి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూస్లో ఏ విధంగా మార్కులు సాధించాలి, ఉద్యోగం ఎలా సంపాదించాలి, అలాగే మీరు వ్యాపారస్తులు అయితే గనుక వ్యాపారంలో మీకు మంచి మెలకువల గురించి వారు మీకు చెబుతూ ఉంటారు. వినియోగదారులకు ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచిస్తూ ఉంటారు. అలాగే కొన్ని వ్యాపార అవకాశాలు కూడా మీకు ఇప్పించడం కూడా జరుగుతుంది. అటువంటి అంశాలన్నిటి గురించి కూడా ఇప్పుడు మీకు పూర్తి అవగాహనను మాత్రం ఆ వ్యక్తులైతే మీకు ఇవ్వబోతూ ఉన్నారు. అటువంటి వారు కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి అయితే మీ జీవితంలోకి రారు. అంటే వారు ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటూ ఉంటారు. అయితే ఒకరితో ఒకరికి సంబంధం అయితే ఉండదు. అంటే ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులైతే మరొకరు మీరు పనిచేసేటటువంటి చోట పరిచయం అవుతారు. అదేవిధంగా ఇంకొకరైతే ఆన్లైన్లో కూడా పరిచయం కావచ్చు, లేదా మీ దూరపు బంధువులు కానీ లేదా మీ స్నేహితులు కానీ వారి ద్వారా కూడా పరిచయం అవ్వచ్చు. ఇలా మీకు అయితే వాళ్ళు తారసపడతారు. మీ జీవితంలో మీరు సక్సెస్ సాధించడానికి వాళ్ళు ఎంతగానో సపోర్ట్ ఇస్తారు. అయితే ఈ రాశి వ్యక్తులకు వీరి జాతకం ప్రకారం మీకు తొమ్మిది సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా దొరుకుతాడు. ఈ నెల నవంబర్ ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీలలో దానికి సంబంధించి ఒక పూర్తి అవగాహన అయితే మీకు ఇప్పుడు వస్తుంది. అంటే మిమ్మల్ని శ్రేయోభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వాళ్ళు ఎవరు అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మీకు అర్థం కాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందడం కోసం ప్రతిరోజు కూడా ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే ప్రతిరోజు గణపతిని పూజించడం ద్వారా మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అలాగే గోమాతను సేవించండి. గోమాత అంటేనే సకల దేవతల స్వరూపిణి. గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను మీరు ఆరాధించినట్లు అవుతుంది. తద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుతారు. చూసారు కదా, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.